Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
జర్నలిస్టులపై జరుగుతున్న దాడుల పట్ల ప్రతి జర్నలిస్టుకు అండగా ఉంటామని ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టుల యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు కాకమాను వెంకటవేణు అన్నారు. ఆదివారం నంద్యాల జిల్లా ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టుల యూనియన్ నిశాంతి భవన్లో జరిగిన జిల్లా కార్యవర్గ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు కాకమాను వెంకటవేణు మాట్లాడుతూ జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని, ఏ యూనియన్ అయినా సరే తమ స్వలాభం కోసం పనిచేయకుండా జర్నలిస్టుల సంక్షేమం కోసం పాటుపడాలని, కొన్ని పెద్ద సంఘాలు అని చెప్పుకుంటున్న యూనియన్లు వాళ్ళ స్వలాభమే చూసుకుంటున్నారు. నంద్యాలలో ప్రెస్ క్లబ్ కోసం విజ్ఞప్తులు చేశామని, ప్రెస్ క్లబ్ కోసం తమ యూనియన్ ద్వారా అన్ని రకాలుగా విజ్ఞప్తులు చేసి సాధించుకుంటామని తెలిపారు. అనంతరం నంద్యాల జిల్లా నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు. అనంతరం సీనియర్ జర్నలిస్టులకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అతిథిగా ఆళ్లగడ్డ టీడీపీ నాయకులు కత్తి శ్రావణిరెడ్డి పాల్గొన్నారు. నంద్యాల జిల్లా నూతన కార్యవర్గం గౌరవాధ్యక్షులుగా నరసింహమూర్తి నాగేశ్వర్ రెడ్డి, జిల్లా అధ్యక్షులుగా నందవరం శ్రీనివాసులు, జిల్లా ప్రధాన కార్యదర్శిగా సీఎం నాగేంద్ర, కోశాధికారిగా అబ్దుల్ మజీద్, జిల్లా ఉపాధ్యక్షురాలుగా మరియాదాస్, చిరబోయిన రామన్న, మిద్దె చార్లెస్, కార్యదర్శులుగా టి శివశంకర్, ప్రేమ్ కుమార్ ప్రసాద్, రవికుమార్, జిల్లా సహాయ కార్యదర్శిగా షేక్ మౌలాలి, హజీ సలీం, అబ్దుల్ హమీద్, తిమ్మప్ప, ఆర్గనైజింగ్ కార్యదర్శులుగా అబ్దుల్ కరీం, సభ్యులుగా బాల మద్దిలేటి, Jacob, Mahesh, C Srinivasulu, M Srinivasulu, Bodhanam Srinivasulu, A C H వెంకటేశ్వర్లుగా committee ప్రకటించారు.
పేరు Hameed, News twenty four Telugu, Nandyal.
నా పేరు సుబ్బరాయుడు, వార్తా రిపోర్టర్, నంద్యాల.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు జాకబ్, విజయ్ టీవీ సీఈఓ.
నా పేరు పల్లారబోబయ్య, విశాలాంధ్ర రిపోర్టర్, నంద్యాల.
నమస్కారం. నా పేరు అబ్దుల్ కరీం, జిల్లా సర్క్యులేషన్ ఇన్ఛార్జ్, సాక్షి.
నా పేరు Ramanna, Dignity News editor, Nandyal.
Media మిత్రులకు నమస్కారం. నా పేరు తిమ్మప్ప, పల్లెవాణి ఇన్ఛార్జ్.
మిత్రులు నమస్కారం. నా పేరు నాగేంద్రాచార్య, ధన్యవాదాలు నవనందించాను.
కాకుమాను వెంకటవేణు, ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టుల యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడిని. అట్లాగే గ్రేటర్ టుడే, నిఘా, సత్య సంచార్ అనేటువంటి మూడు పత్రికల్ని నేను రాష్ట్ర వ్యాప్తంగా ప్రచురణ చేస్తున్నాను. అలాగే మనకి జాతీయ స్థాయిలో All India Small and Medium Newspapers Federation తోటి మనం అనుబంధమైనటువంటి సంఘం ఉంది. సో మనకి జాతీయ స్థాయిలో నాయకత్వం చాలా బలంగా ఉంది. జాతీయ స్థాయిలో మనకున్న నాయకులు గురువేంద్ర సింగ్ గారు, వీళ్ళందరూ కూడా అందరూ కూడా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి అక్రెడిటేషన్ కమిటీలో, ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో వాళ్ళందరిలో కూడా సభ్యత్వం కలిగినటువంటి నాయకత్వం మనకు ఉంది. సో ఇది మన యూనియన్ యొక్క మెయిన్ ఇది. నెక్స్ట్, ప్రధానంగా ఇక్కడ గత సంవత్సరం ఒకసారి ఒక సమావేశం జరిగింది నంద్యాలలో. ఇక్కడ ఒక యూనియన్ ఎస్టాబ్లిష్ చేయాలనే ఒక కోణంలో వచ్చినప్పుడు కొంతమంది విజయవాడ ఆఫీస్కి రావడం జరిగింది. దానిలో దగ్గర దగ్గర ఒక ఎనిమిది మంది వచ్చినారు. వాళ్ళందరిలో కూడా విడివిడిగా మాట్లాడి చేసిన తర్వాత మన నందవరం శ్రీనివాస్ గారిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఎందుకు జరిగింది నందవరం శ్రీనివాస్ గారు ఎందుకు తీసుకున్నామంటే, వ్యక్తిత్వం కావాలి, పది మందిని కలుపుకునే తత్వం కావాలి. ఏదైనా సరే ఒకసారి ఒక కమిట్మెంట్ తీసుకుంటే ఒక రోజు ఆలస్యమైనా సరే ఆ కమిట్మెంట్ని నూటికి నూరు శాతం ఫుల్ఫిల్ చేసేటువంటి వ్యక్తిత్వం కావాలని ఆయన తీసుకోవడం జరిగింది. ఆల్రెడీ ఈ యొక్క దీన్ని గతంలో వేసిన కమిటీని రీసెర్చ్ చేయమని చెప్పిన తర్వాత మళ్ళీ ఈ సమావేశం జరిగింది. సో ఈ రోజు ఎవరెవరైతే ఉన్నారో, ఎవరెవరైతే తీసుకుంటారో, పదవులు తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఒకసారి శుభాభినందనలు. ఇంకొకటి ఏంటంటే చాలా అంశాలు ఇప్పుడు రెండు మూడు అంశాలు మనం మాట్లాడుకోవడం జరిగింది. ప్రధానంగా రిపోర్టర్ల మీద జరిగే దాడి, ఈ దాడి కోసం ఏంటంటే వాస్తవంగా మరి పార్టీల గురించి మనం మాట్లాడుకోవద్దు, కానీ మనకు జరిగిన అన్యాయం గురించి మాత్రం మనం మాట్లాడుకోవాల్సిన సందర్భాల్లో ఆ పార్టీ పేర్లని మనం సంబోధించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. సో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా జర్నలిస్టులందరికీ కూడా అత్యంత వైభవంగానే జరిగింది. ఇక్కడ ఆ సమయంలో అటాక్స్ కమిటీ అనేది ఒకటి ఉండేది. సో తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత అటాక్స్ కమిటీ కానివ్వండి, ఈ హెల్త్ ఇన్సూరెన్స్ కానివ్వండి, మన యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కానివ్వండి, చాలా వరకు రద్దు చేయబడ్డాయి. అటు తర్వాత వచ్చిన ప్రభుత్వం ఏమీ కూడా మొత్తం నిర్వీర్యం చేసింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇరవై ఎనిమిది వేల మందికి అక్రిడేషన్ ఇస్తే రెండు వేల పద్నా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కాలంలో కేవలం పన్నెండు వేల మందికి మాత్రమే అక్రిడేషన్ ఇచ్చారు. అంటే అప్పుడున్న ప్రభుత్వం నిరంకుశత్వ కారణంగా అప్పుడు అప్పుడు మేము మొదలుపెట్టి పోరాటం మొదలుపెట్టి స్టిల్ ఈ రోజు కూడా నేను వేసిన కేసు ఇంకా కోర్టులో నడుస్తుంది. అప్పుడు ఉన్నటువంటి రెండు వేల పంతొమ్మిది వచ్చినటువంటి విజయ్ కుమార్ రెడ్డి గారి మీద వేసిన కేసు స్టిల్ ఇప్పటికీ నడుస్తుంది.
అయితే జరుగుతాయి, న్యాయస్థానంలో న్యాయం ఎప్పుడూ నిలకడగానే ఉంటుంది. సో ఈ దీని దృష్టిలో పెట్టుకుని మనం వెళ్ళాల్సిన అంశాలు ఉన్నాయి. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వం నాకు తెలిసినంత వరకు కూడా కనీసం మేము ఇరవై సార్లు ఇప్పటి వరకు సమాచార శాఖ డైరెక్టర్ గారిని, అట్లాగే సమాచార శాఖ మంత్రి గారిని, నారా లోకేష్ గారిని, అలాగే దీనికి సంబంధించి ఇతర మంత్రిత్వ శాఖలను కూడా కలవడం జరిగింది. జరిగినప్పుడు మా ప్రధానమైన సమస్యలన్నీ కూడా వాళ్ళకి వినడం జరిగింది. ఫస్ట్ మేము ఏమనుకున్నామంటే గతంలో ఎలాగైతే అక్రిడేషన్ ఇచ్చి ఇచ్చినారో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఏ రకంగా అయితే అక్రిడేషన్ ఇచ్చినారో ఆ విధానాన్ని కొనసాగించమని చెప్పి, సో దానికి మంత్రివర్గం చాలా సానుకూలంగా స్పందించారు. నెక్స్ట్ వచ్చేటప్పటికి చాలా మార్పులు చేర్పులు తీసుకొస్తున్నారు. సో దాన్ని కూడా మేము కొన్ని సందర్భాల్లో కొన్ని వ్యతిరేకించాం. మంచి జరిగే ప్రతిదానికి కూడా మేము
అందరికీ నమస్కారం. రాష్ట్ర అధ్యక్షులు కాకమాను వే వెంకటవేణు యాదవ్ గారికి ముందరికి వచ్చినందుకు వాళ్ళు వచ్చినందుకు వారికి ధన్యవాదాలు. జిల్లా అధ్యక్షుడు నందవరం శ్రీనివాస్ అయితేనేమి, మరిగదాసన్ అయితేనేమి, మూర్తి అయితేనేమి, శంకర్, మిగతా ఇక్కడ ఉన్న మెయిన్గా వచ్చేసి ఇక్కడ కూర్చున్నదే కాదు, ముందు మా దగ్గర ముందర కూర్చున్న సీనియర్ విలేకరులు, మాకు నంద్యాల ముందుగా ముప్పై ఏళ్ళ సీనియర్ విలేకరులు ఓబాయ్ అన్న అయితేనేమి, జాకోబ్ అన్న అయితేనేమి, వార్తా శ్రీనివాస్ అన్న అయితేనేమి, మెయిన్గా సుధాకర్ అన్న అయితేనేమి, అన్న సాక్షి రిపోర్టర్ అయితేనేమి, మెయిన్గా వీళ్ళు సీనియర్ విలేకరులు. కాబట్టి మీరు మాకు వచ్చినందుకు మా యూనియన్కు మాకు చాలా సంతోషంగా ఉంది. మన ఏదైనా కూడా ఒక యూనియన్లో నంద్యాలలో మనం ప్రతి యూనియన్ కూడా మనం కలిసిమెలిసిగా పోవాలి. ఏ యూనియన్లో ఉన్నాం అనేది కాదు, పొద్దున్న లేస్తే మనం కలిసిమెలిసిగా మాట్లాడుకుంటూ మన సమస్యలు మన బాధలు తెలియపరచుకునేది మనమే. కాబట్టి మొన్న జరిగిన సంఘటన ఒక ఇరవై ఐదు రోజుల కిందట ఒక తోటి విలేకరి మీద కూడా దాడి జరిగింది. ఒక విలేకరి ఎందుకు పోతాడు? ఏదైనా సమాచారానికి పోతాడు, ఏదైనా ఒక న్యూస్ పరంగా పోతాడు. కానీ నిష్కారణంగా దాడి జరిగింది. కానీ ఏ యూనియన్ ఎక్కడ కూడా స్పందించలేదు. అది బాధ రకం, బాధ చాలా బాధ రకము. ఇన్ని యూనియన్లు ఉన్నాయి, ఇన్ని అధ్యక్షులు ఉన్నాయి, కానీ అతను విలేకరే కదా అని అనేది అందరికీ పబ్లిక్ తెలుస్తుంది. అయినా కూడా అతని మీద దాడి జరిగినా కూడా ఎవరికి సమాచారం అనేది ఏది లేదు. కాబట్టి ఇలాంటి వాళ్ళు చాలా మంది బాధపడుతున్నారు. ఏ యూనియన్ కూడా మాకు ముందుకు రావట్లేదు, సహకరించట్లేదు అని బాధపడుతున్నారు. దాన్ని బట్టే మన ఏ ఇప్పటికైనా కూడా APJU ఏ యూనియన్ అనేది పూర్తిగా మీకు అండగా ఉండాలని, ఏ సమస్య వచ్చినా అది ఏ యూనియన్లో ఉన్నా కూడా వాడు మావాడే, మా కుటుంబ సభ్యుడే అని మేము ముందుండి నిలబడి పోవడానికి సిద్ధంగా ఉన్నాం.
నంద్యాలలో కేవలం రెండే రెండు జర్నలిస్ట్ యూనియన్లు ఉండేవి. ఒకటి ఏపీ జేఎఫ్ ఒకటి, ఆంధ్ర ఏపీడబ్ల్యూజే ఒకటి, రెండే రెండు ఉన్నాయి. ఆ జర్నలిస్ట్ యూనియన్లో మనము ఎన్ని సంవత్సరాలు పనిచేసినా మనము ఎక్కడ వేసినా అక్కడ గొంగలు ఎక్కడే ఉంది అన్నట్టుగా కొంతమంది నాయకులు మనం చూసాం. అయితే చాలా సందర్భాల్లో మన జర్నలిస్ట్ సోదరులు చాలా కష్టాలు పడినప్పుడు అంటే మనం నేను చూశాను సందర్భంగా. రీసెంట్గా మన ఒక జర్నలిస్ట్ను ఎన్నో విధాలుగా అవమానించి ఆయన ఇబ్బంది పెట్టారు. కానీ అలాంటిది మనం ఈ రోజు ఆయన జరగవచ్చు, రేపు నాకు జరగవచ్చు, తర్వాత రేపు మనకు కూడా జరుగుతుంది. ఇవన్నీ గుర్తించాలి కదా. గుర్తించుకోకుండా మనం మనమే ఇక ఆయన విలేకరు కాదు, ఈయన కాదు, ఆయన కాదని మనం మన మీద మనమే బురదలుకుంటున్నాం. దయచేసి అలాంటివి దూరం ఉంచుకోవాలా మనము. ఇంకోటి ఏంటంటే మన నంద్యాల జిల్లాలో నేను గౌరవ మంత్రివర్యులను, గౌరవ జిల్లా కలెక్టర్ గారిని ఒకటి మనవి చేస్తూ ఉన్నాను. ఈ నంద్యాల జిల్లాలో మన నంద్యాల జిల్లా ఏర్పడేటువంటి ఆరు సంవత్సరాలు అయినప్పటికీ కూడా మన నంద్యాల జర్నలిస్టులకు ప్రెస్ క్లబ్ అనేటువంటిది లేదు. చాలా బాధాకరం. నేను రెండు మూడు సార్లు రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాను జిల్లా కలెక్టర్ గారు కానీ మంత్రివర్యులు కానీ. నేను రీసెంట్గా మన మన స్టేట్ కమిటీ వాళ్ళు వచ్చినప్పుడు కూడా వాళ్ళతో కలిసి మనం ప్రెస్ క్లబ్ కావాలని చెప్పి ఒక వినతి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈనాటి వరకు కూడా ఎవరు కూడా స్పందించిన పరిస్థితి లేదు. నేను మనవి చేస్తూ ఉన్నాను, మన మీడియం ఈరోజు సమావేశం నుంచి మనవి చేస్తాను జిల్లా కలెక్టర్ గారిని, అదేవిధంగా మన న్యాయశాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. దయచేసి ఇంత పెద్ద నంద్యాల జిల్లాలో మరి ఇన్ని యూనియన్లు ఉన్నాయి, దాదాపు దగ్గర దగ్గర ఐదారు యూనియన్లు ఉన్నాయి. మరి ఎవరికి కూడా ప్రెస్ క్లబ్ అనేది లేకపోవడం చాలా బాధాకరం. దీని విషయంలో జిల్లా కలెక్టర్ చొరవ తీసుకోవాలని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నిరుపేద జర్నలిస్టులు ఈ రోజు వరకు కూడా ఇల్లు లేక మరి వేలకు వేలు బాడీలు కడుతూ మరి ఆ టయానికి చాలా ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి ఈ విషయంలో కూడా ప్రభుత్వం చొరవ తీసుకుని నిరుపేద జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను.
అనుకుంటారు. ఫస్ట్లో నాకు కూడా తెలిసేది కాదు. కానీ మీ మధ్యకు వచ్చిన తర్వాత మీరు చేసే విధానాన్ని కానీ, మీరు పడ్డ కష్టం కానీ, ఇటుపక్క నా న్యూస్ తీసుకుంటే అటుపక్క వాళ్ళ న్యూస్తో మీరు ఎంత ఇబ్బందులు పడినా కూడా న్యాయం ఎటువైపు ఉందని గుర్తించి ప్రతి ఒక్కరిని పై స్థాయికి తీసుకొని వచ్చినారంటే అక్కడి పక్క రాజకీయ నాయకులు అయితేనేమి, సినీ ప్రముఖులు అయితేమి, లాయర్లు అయితేమి, ఎనీ వృత్తి ఏదైనా కానీ వాళ్ళ డెవలప్మెంట్ని బయటికి తీసుకొని రావాలంటే అది కేవలం ఒక జర్నలిస్ట్కి మాత్రమే సాధ్యపడుతుంది. ఒకరు పైకి రావాలంటే దానికి కారణం జర్నలిస్టే అవుతుంది. సో నాకు ఫస్ట్లో జర్నలిస్ట్ అంటే ఏమో అనుకున్నాను, తర్వాత నాకు అర్థమైంది జర్నలిస్ట్ అంటే ఇంత గొప్పగా ఉంటుందా, ఇంత గొప్పగా జనాలను స్వీకరిస్తారా, ఇంత ఇదిగా ఉంటుందా అని చెప్పి నేను మీ మధ్యకు రావడంతో నేను బాగా తెలుసుకున్నాను. సో నాకు కూడా అనిపిస్తుంది, నేను కూడా కొన్ని జర్నలిస్ట్గా ఉంటే అయినా నేను కూడా మీ మధ్యకు వచ్చేసి అన్ని సమాచారాలు తెలుసుకుంటాను, మంచి అయింది చెడు అయింది అనేసి అందరి మధ్యన గ్రహిస్తారేమో అనేసి నాకు కూడా అనిపించింది. కానీ ఆ పెద్ద పెద్ద పదవుల కంటే జర్నలిస్ట్ పదవి చాలా గొప్పదైందని చెప్పి నా మనసుకు చాలా అనిపించింది. సో మీరు ఈ విధంగా కాదు, ఇంకా పెద్దగా డెవలప్ అయిపోవాలి, జర్నలిస్ట్ దేనికి తక్కువ కాదు అని చెప్పి సమాజం కంతా తెలియాలని చెప్పి నా ఆశ. సో మీ ఎవరైతే జర్నలిస్టు ఇబ్బందిగా ఉన్నారో, ఎవరైతే ఆర్థిక పరిస్థితుల్లో, ఇప్పుడు జర్నలిస్ట్ కంటే ఒక జీతం అనేది పర్టికులర్ గా ఉండదు. ఎవరైనా నాయకులు కానీ ఎవరైనా ప్రెస్ పెడితే ఆ రోజు వచ్చేదాన్ని జర్నలిస్ట్కి వచ్చే అమౌంటే వాళ్ళకు ఉండేది. సో అలాంటి జనాల మధ్య జర్నలిస్టులు మనల్ని డెవలప్మెంట్ చేస్తున్నారు, మన గురించి మన పబ్లిక్ తెలియజేస్తున్నారు. వాళ్ళు చెప్పేదాన్ని బట్టే మనకు సొసైటీలో ఒక విలువ అనేది ఉంటుందని ప్రతి ఒక్కరు గ్రహించి ప్రతి ఒక్క జర్నలిస్ట్కి వాళ్ళకు మర్యాద పూర్వకంగా వాళ్ళకి ఇచ్చేసి, వాళ్ళకు కూడా ఫ్యూచర్ లో జర్నలిస్ట్ అంటే మనం ఇస్తే వచ్చేది కాదు, వాళ్ళకు కూడా ఒక శాలరీ అనేది వాళ్ళకి క్రియేట్ చేసి పెట్టాలి అని చెప్పి గవర్నమెంట్ వాళ్ళు కూడా ఆ విధంగా డిసైడ్ చేయాలి జర్నలిస్ట్ వాళ్ళకు అని చెప్పి నేను కోరుకుంటున్నాను.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.